Audio Jungle. Audio Jungle.
చిన్న ఇది చూడండి కాలు, ఇది చూడండి అన్న. అసలు ఏమే కానీ స్పర్శ లేదు అసలు.
స్పర్శ లేదు.
చేతులు కూడా అంతేనా? చూడండి చూడండి,
తినిపెట్టేది కూడా వీడియో ఉంది నా పెడతాను నీకే.
తినిపించింది, అన్నీ తినిపించింది పాపం.
నడుము కానీ ఏమి కానీ కింద పండేస్తాను చూడండి.
మాటలు
తలకాయ పైకి ఎత్తున్నాను,
హలో సీనా.
అక్కడ చూసేది, అక్కడ అక్కడ చూడు, వీడియో కల్లా.
అక్కడ చూడండి. అక్కడ చూడు అయిపోకాల. ఎలా అడిగిపోయిందా పాప?
ఇవన్నీ చీర పెట్టుకో, మీ బావ వచ్చిన అనుకోని పోతాడు.
మెట్ల పైన పెట్టు.
ఇంకొకటి తెచ్చి తప్పదైతే.
అట్లా ఉన్నాయి తలకాయ పెట్టు,
ఇప్పుడు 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 అక్కడ చూడమా.
తలకాయ అట్లా పెట్టు, తలకాయ ఎత్తుమా.
కింద కింద చూడే.
కక్కకేసేసి
అడుగున్నా అట్లా కూడా చేసినాను అడుగు.
కక్కుతుంది.
ఆ ముక్కు మూసేసి పోతే కక్కదు.
ముక్కు మూస్తే కడుపులో నీళ్ళు నీళ్ళు కక్కేస్తుంది.
ఏనేనా ఏం చెప్పు. కాలు నొత్తన్నాయా?
ముక్కు మూసి పెట్టేపోతే మింగేస్తుంది.
కాలు
యాది లేదు. అన్ని ప్రయోగాలు అయినాయి.
కనీసం మాట్లాడే కూడా అన్న మాటలు కూడా రావు మాకు.
టానిక్ కూడా తాగుతుంది అట్లా.
ఏం సమస్య చెప్పాలన్నా కూడా చెప్పే కూడా రాదు ఆ పిల్లకి.
ఏం చెప్పలేక మీరు ఏ జన్మలో ఏం చేసినా, ఆ పాప ఏ జన్మలో ఏం చేసిందో.
ఏం చేస్తా ఉన్నా?
అంతే అంతే.
యాడ ఎడుతున్నావు? ఎలా ఎలా
పలానా నొప్పి తను కూడా చెప్పాలి.
చెయ్యి, చేతులు పైన పెట్టు. ఎలా తలకాయ అక్కడ లేదు ఒకటి. ఏడ్సొద్దు.
ఏం చేస్తావు? ఏ కట్టి పొద్దా?
ఏమన్నా ఏడుస్తా ఉంది.
ఏమి ఏడుతాను?
ఇట్లా కూడా 3 సార్లు కౌన్సిలింగ్ చేయించినాం 18 రోజులు.
పోయినప్పుడల్లా 16 రోజులు 17 రోజులు ఉన్నా
తిరుపతిలో కూడా వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసినాము, ఉన్నాము.
ఏమైపోతుంది?
కూడా ఇద్దాం, ఇంత హైట్లో ఉంటాయి. వెంటనే మళ్ళా అట్లా అట్లా వేసేసుకునేస్తుంది కాళ్ళు. ఇది కొంచెం లావు, ఇది అసలు ఏ మాత్రమే కానీ నా చూడండి అసలు.
ఇక్కడ ఇది కాకుండా
ఆడేస్తాను.
మీకే తినిపించినా కూడా చూడండి అట్లా సైడ్ నుండి అంతా వచ్చేస్తుంది. ఇట్లా పనుకున్నాం.
అక్కడ వెనక్కి
స్పీడ్గా పెట్టే కూడా లేదన్నా, స్పీడ్గా పెట్టినామనుకో మొత్తం అంతా వామిటింగ్ చేసుకునేస్తుంది. మనం పెడతాన్నాం కదా తీసుకుందాం చేత్తో అనే కూడా చూడు చేతిలో ఏమాత్రం కూడా
వేలు వేలు ఇస్తారు అంతా మంచిగా.
ఏం చేస్తావు పాప?
అయినా ఈ పాపకైతే రావాల్సింది ఇది.
ఆ పక్క కొత్త
అన్ని తినపల్సింది, ఏంది లే పాపం. మాట్లాడేది ఇలా ఏంది లేదు.
లేదు నా వేణు
అంటే ఇప్పుడు ఇట్లా పిల్లలందరినీ చెక్ చేయాలా?
లేదు అన్నయ్య ధర్మవరము మొత్తం అగ్గీసు
అన్నీ చేయాల్సిందే. కొంచెంసేపు
ఇప్పుడు పక్క రామ్మ.
పరీక్షలు రాసేవో వీడు కదా.
పరీక్షలు కూడా రాయలే, రాసి చేస్తే అయ్యలే పాపం ఎట్లా పోయి.
మొత్తం ఇదంతా వీపంతా ఇట్లా బెండ్ వచ్చేసింది అనమాట. అవ్వ కూర్చోడానికి కూడా
పండేస్తున్నానా? కింద పండేస్తున్నా మంచం మీదనే.
వద్దులే, మంచం మీద
ఎక్కడ మీ ఇష్టం.
మొత్తం మనిషి అంతా చూడండి, మొత్తం బెండు మొత్తం ఇట్లా కాలు. ఆమంతల గ్రామము.
ఇది చూడండి కాలు, ఇది చూడండి అన్న.
నా పేరు నాగలక్ష్మి, మా పాప పేరు జోష్నవి. ఇప్పుడు 16 సంవత్సరాలు సార్ మా పాపకి.
అసలు ఏమే కానీ స్పర్శ లేదు
స్పర్శ లేదు.
ఏమే కానీ అసలు బాడీ సహకరించదు.
అసలు. చేతులు కూడా అంతేనా?
చిన్నపిల్లల మాదిరి చూసుకోవాలా. మా పాపకి 3 ఏళ్ళ వయసు నుండి ఇట్లా ఇట్లా అయిపోయింది, జ్వరం వచ్చేసి ఇట్లా అయిపోయింది.
ఇప్పుడు
ఆ పాపకి సహాయం అంటూ ఏందన్నా మీరు చేయండి సార్. అసలు ఏమే కానీ మామూలు పెన్షన్ వస్తుంది, పాపకు సరిపోవడం లేదు.
అక్కడ చూడమా.
తినబెట్టాలి, అన్నీ చేయాలి. అసలు స్నానానికి నేనంటూ వేరే పని చేసుకునే కూడా నాకు ఆధారం లేదు. ఈ పాప పని సరిపోతుంది సార్ నాకు. ప్రతి నెల ఈ అమ్మకి వచ్చే పెన్షన్కి, ఈ పాప బాగలేకున్నప్పుడు ఈ పాప అగ్గిసులకు అంతా ఇదే సరిపోతుంది సార్. ఏదన్నా రేపు పొద్దున మా పిల్లకి ఏమి అనేది మాకు పెద్ద బాధ అయిపోయింది సార్. ఏదైనా కానీ మీరు మా పిల్లకి మాకు ఏదైనా సహాయం చేసి మా పిల్లకి పెన్షను పెంపుదల చేసేట్టుగా చేయండి సార్. ఈ పాప ఈడోళ్ళంతా ఇప్పుడు 10th class పరీక్షలు రాసుకుంటూ బాగా హ్యాపీగా బాగున్నారు సార్. మా పాప మాత్రం ఈ పరిస్థితిలో ఉంది. మాకు చాలా బాధ అవుతుంది. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం సార్. అందుకే మిమ్మల్ని కోరుకుంటున్నాము, మా పిల్లకి పెన్షను పెంపుదల చేసి ఏదన్నా కానీ ఆధారం చూపించండి సార్.
దీనికి వచ్చినా కూడా చూడండి, సైడ్ నుండి అంతా వచ్చేస్తుంది.
నాకు ఏది పని చేసుకోవాలన్నా ఈ పాప పనే సరిపోతుంది సార్. తినిపించాలా, తాగిపించాలా, స్నానం చేయించాలా, మా ఆయన కూలి మగ్గం నేసుకోవాలా, ఏమీ మాకంటూ వెనక ముందు ఇంకేమీ లేదు సార్.
అక్కడ చూసేది.
మీరే ఏదైనా కానీ సహాయం చేసి మా పిల్లకి మంచి చేయాలని కోరుకుంటున్నాము సార్.
అక్కడ చూడు వీపు.